ఉంది.
మియామంటుంది.
మియామంటుందా?
హలో. మియావ్ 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 మియావ్. ఇటురా, ఇటు, ఇటురా. రా. మియావ్ మియావ్. దొరుకుతుంది చూడు. మియావ్ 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 మియావ్
మరి అంత భయపడేదానివి ఎందుకు నీకు పిల్లి? ఉమ్?
మియావ్ మియావ్ మియావ్.
ఆశి ఏం అడుగుతుంది పిల్లి? ఉమ్.
అన్నం అన్నం అంటుంది.
అన్నం అన్నం అంటుందా? మరి నువ్వేమన్నావు?
అన్న కావాలా అన్నం?
అన్నం కావాలా అన్నావా?
మియావ్. దిగు రా, దిగు దిగు
ఎత్తుకుంటావా పిల్లిని? పిల్లిని ఎత్తుకుంటావా? భయం లేదా నీకు? రా పిల్లి రా, ఎత్తుకుంటుందంట్రా.
దిగు అంట. అమ్మా. మియావ్ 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 మియావ్. అందుకే నీకు వెళ్తుందేంటి? మియావ్ మియావ్. అమ్మా, నా దగ్గరికి తినిపించి
ఉమ్. నీ దగ్గరికి
నా దగ్గరికి
పంపించాలా?
వెళ్ళిపోతుంది, దొరుకుతుంది. మియావ్ మియావ్ మియావ్.
అది భయపడుతుంది నిన్ను చూసి. ఆ. అదిగో.
మియావ్ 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 మియావ్. ఆగు.
ఏం తెచ్చావు? ఆకులా? ఆకులు తింటుందా పిల్లి?
తింటారే, తిను.
తింటావా? మియా యా.
తింటలేదా?
తింటది.
తింటుందా?
తింటది.
ఇందాక దానిమ్మ గింజలు తెచ్చావు, దీనికేనా? తినిందా?
తిన్ని.
నువ్వు తినేసావా? నువ్వే తినేసావు కదా? ఆ, పిల్లే తినిందా?
తిక్కు మియా మియా మియా. తిను. ముత్తుకో.
నేను ముత్తుకోను.
నేనే ముత్తుకోనా?
కరుస్తాయి అవి.
మియా
అది నువ్వేమన్నా పెడతావేమో అని చూస్తున్నాము.
ఇది పక్కొచ్చింది, అది పక్క తింటది.
బకెటా?
అమ్మ మిమి ఇది
బకెట్ ముక్కలు పెడుతున్నావా?
మీరు ఇది ఇది ఇది.
తింటుందా?
తింటుంది.
అవి తినవా ఆశి?
మియా తింటుంది.
అవి ఆమె తేవాలి నువ్వు, పెరుగన్నం, పాలు.
పెరుగన్నం పాలే.
ఉమ్.
ఇంకా పెరుగన్నం పాలు చేస్తాం.
ఎక్కడికి వెళ్తున్నావు?